హలో అందరికీ, ఈ దసరా పండుగకి maggam work design అయితే ఈ విధంగా ప్లాన్ చేసేసుకున్నా. చూడండి డిజైన్ అయితే ఎంత బాగుందో, చూడడానికి అయితే చాలా బాగుంది కదా. ఇది ముందు పార్ట్ భాగం, ఈ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ముందు పార్టు, బ్యాక్ పార్ట్ కూడా కంప్లీట్ చేసేసిన. చూడండి, చూడడానికి ఎంత బాగా. గ్రీన్ కలర్ బ్లౌజ్ పీస్ మీద రెడ్ కలర్ వర్క్ తోటి చూడండి ఎంత బాగా వేసిందంటే చాలా బాగా సూపర్గా ఉంది డిజైన్ అయితే. సింపుల్గా ఉంటుంది. కట్ వర్క్, ఇది మొత్తం కట్ వర్క్ డిజైన్ వేసేసిన. కొంచెం లుక్ కొంచెం వెరైటీగా రావాలని కట్ వర్క్ తోటి మగ్గం వర్క్ అయితే కంప్లీట్ చేసేసిన. ఇవైతే హ్యాంగిల్స్ వేసేసిన, సింపుల్గా వేసేసిన హ్యాంగిల్స్ అయితే. బ్యాక్ సైడ్ కొంచెం హ్యాంగిల్స్ ఇలా ఈ డిజైన్ మాదిరిగానే వేస్తున్నా, కానీ కొంచెం వెయిట్ ఎక్కువ అయిపోయి మనం హ్యాంగిల్స్ నాడని కట్టుకున్నప్పుడు ఆ వెయిట్కి ఊడిపోతాయి కదా అనేసి ఇలా లైట్ వెయిట్లా ఈ హ్యాంగిల్స్ అయితే రెడీ చేసేసుకున్నా. ఇలా సింపుల్గా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ముందు పార్టు, ఈ బ్యాక్ పార్ట్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఈ బ్లౌజ్ అయితే ఇప్పుడు మగ్గం నుంచి రిమూవ్ చేసేసి ఈ క్లాత్ని మళ్ళీ హ్యాండ్స్ పార్ట్ అయితే వేసేసుకోవాలి. హ్యాండ్స్ కూడా సింపుల్గానే ఈ విధంగా కట్ వర్క్ వచ్చేటట్టు వేసేసుకుంటాను. ఎక్కువ హెవీ వర్క్ అయితే వేయను హ్యాండ్స్కి, సింపుల్ వర్క్ తోటే హ్యాండ్స్ని అయితే డిజైన్ చేసేస్తాను. హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత, బ్లౌజ్ కట్ చేసుకున్న తర్వాత చూపిస్తాను. కంప్లీట్ ఈ డిజైన్ అయితే ఎలా ఉందన్నది బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత చూపిస్తాను. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని ఫాలో కండి. Thank you friends.